శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ మస్తుంది కదా సినిమా పేరు. ఈ సినిమా పేరు మీరే కాదు, నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా. రీసెంట్గానే ఈ సినిమా నేను అమెజాన్ ప్రైమ్లో చూసిన. ఈ సినిమాకి హీరో ఎవరో కాదు, మన కామెడీ స్టార్ వెన్నెల కిషోర్. మరి నిజంగా ఈ సినిమా వర్త్ వాచింగా లేదా అనేది డిస్కస్ చేసుకుందాం. సినిమాలో వెన్నెల కిషోర్ హీరో కాబట్టి మనం కామెడీ సినిమా ఏమో అనుకుంటాం, కానీ కాదు, ఇది ఒక thriller type cinema. Cinema starting నుంచి అసలు ల్యాగ్ లేకుండా డైరెక్ట్ స్టోరీలోకి ఎంటర్ అయిపోతుంది. అండ్ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ వెన్నెల కిషోర్ ఒక డిటెక్టివ్. అండ్ ఆ డిటెక్టివ్ అయిన వెన్నెల కిషోర్ ఆ కేస్ని ఎలా సాల్వ్ చేస్తారనేదే సినిమా మొత్తం. ఫస్ట్ హాఫ్కి వస్తే రొటీన్ థ్రిల్లర్ స్టోరీ లాగానే సినిమా ఇంట్రెస్టింగ్గా సాగుతూ ఉంటుంది. మనకు కూడా అనిపిస్తుంది ఇంకెప్పుడు కేసు సాల్వ్ అవుతుందా అని. బట్ సెకండ్ హాఫ్కి వస్తే కంప్లీట్గా డిఫరెంట్ స్టోరీ అనిపించింది. అంటే కేసులోనే ఒక డి కొత్త మలుపు, కొత్త కొత్త ట్విస్ట్లు, ఇంకా స్టోరీ మొత్తం ఒక కొత్త రూపు అందుకున్నట్టు అనిపించింది. హీరోయిన్ అనన్య నాగల్ల ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే హీరోయిన్ అదితి అని నేనింతే హీరోయిన్ మీకు గుర్తుంటే ఆ హీరోయిన్ కూడా ఈ సినిమాలో కీలక పాత్ర ఉంది. యాక్టింగ్ విషయంలో మాత్రం అనన్య నాగల్ల గారు, వెన్నెల కిషోర్ సూపర్ యాక్టింగ్ చేసిండ్రు. ఇకపోతే కొన్ని కొత్త క్యారెక్టర్స్ ఉన్నాయి ఈ సినిమాలో, చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. అండ్ వాళ్ళందరూ యాక్టింగ్ విషయంలో మాత్రం చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ కథ విషయానికి వస్తే ఖచ్చితంగా ఇది కొత్త కథ, నాకైతే చాలా కొత్తగా అనిపించింది. అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా తీశారు. సెకండ్ హాఫ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఎంగేజ్ చేస్తారు. సినిమా క్లైమాక్స్ అయితే చాలా బాగుంటుంది. సినిమా థ్రిల్లర్ సినిమా అయినా కొంచెం వెన్నెల కిషోర్ గారి కామెడీ కూడా యాడ్ అయ్యింది. మీరు కూడా నాలాగా థ్రిల్లర్ సినిమా లవర్ అయితే ఖచ్చితంగా అమెజాన్ ప్రైమ్లో ఈ సినిమా చూడాల్సిందే. చూసినాక మీకు ఎట్లా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. And thank you so much for watching my video.